History బ్యాక్డ్రాప్లో వచ్చే సినిమాలకు ఇప్పుడు ఇండియాలో మంచి క్రేజ్ ఉంటుంది. అందుకే టాలీవుడ్, బాలీవుడ్ స్టార్ హీరోలు ఈ సినిమాల వెంట పడుతున్నారు. భారీ బడ్జెట్ పెట్టి సినిమాలను నిర్మించేందుకు నిర్మాతలు కూడా రెడీ అయిపోతున్నారు. ప్రస్తుతం మరాఠా రాజు ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా ఒక సినిమా వస్తోంది. చావా అనే టైటిల్తో ఈ సినిమాను ప్లాన్ చేశారు. ఇందులో సంభాజీ మహారాజుగా విక్కీ కౌశల్ నటిస్తున్నాడు. ఆయన భార్యగా రష్మిక నటిస్తోంది. తాజాగా రష్మిక లుక్ను మూవీ టీం రిలీజ్ చేయగా సోషల్ మీడియా షేక్ అయింది. మహారాణిలా ఉన్న రష్మిక లుక్ ఫ్యాన్స్కు పిచ్చ పిచ్చగా ఆకట్టుకుంటుంది. లక్ష్మణ్ ఉటేకర్ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమా ఫిబ్రవరి పద్నాలుగున వ్యాలంటైన్స్ డే కానుకగా రిలీజ్ చేయనున్నారు. ఇక ఈ సినిమా ట్రైలర్ను బుధవారం విడుదల చేస్తామని అనౌన్స్ చేశారు. రష్మిక లుక్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన సందర్భంగా దీనిపై అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ సినిమాలో రష్మిక పాత్రకు మంచి వెయిట్ ఉంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఆమె పాత్రపైనే సినిమా ఆధారపడి ఉండడంతో రష్మిక కూడా నటన విషయంలో చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. పుష్ప సినిమా షూటింగ్ కంప్లీట్ అయిన వెంటనే ఈ సినిమాపై రష్మిక ఫోకస్ చేసి కమిట్మెంట్తో వర్క్ చేసింది. ఇప్పటికే రష్మిక పార్ట్ దాదాపుగా కంప్లీట్ అయిపోయింది. యానిమల్ సినిమాతో బాలీవుడ్లో దుమ్ము రేపిన ఈమె చావా సినిమాతో బాలీవుడ్లో పాగా వేయాలని ప్రయత్నాలు మొదలుపెట్టింది. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్లో ఎవరూ లేకపోవడంతో రష్మిక డామినేషన్ పెరిగే ఛాన్స్ కూడా కనబడుతోంది. యానిమల్ సినిమాలో ఆమె నటనకు అక్కడి యువత ఫిదా అయ్యారు. దీంతో రష్మిక కూడా తరువాతి ప్రాజెక్టుల విషయంలో చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటుంది. ఈ సినిమా కోసం రష్మిక దాదాపు ఇరవై రెండు కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు టాక్ వినిపిస్తోంది. సినిమా కథ మొత్తం ఆమెపై డిపెండ్ అయి ఉండడంతో నిర్మాతలు కూడా ఎక్కువగానే ఛార్జ్ చేయడానికి రెడీ అయ్యారు. దానికి తోడు సౌత్ ఇండియాలో రష్మికకు మంచి డిమాండ్ ఉంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆమెకు క్రేజ్ ఎక్కువగా ఉండడంతో ఈ సినిమా విషయంలో నిర్మాతలు ఆమెని ప్రమోషన్స్కి కూడా గట్టిగానే వాడుకోవాలని ప్లాన్ చేస్తున్నారు. కర్ణాటకలో రష్మికకు యూత్లో ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉంది. ఇది కూడా ఈ సినిమాకు ప్లస్ అవుతుందని మేకర్స్ ప్లాన్లో ఉన్నట్లు టాక్ వినిపిస్తోంది. ఇక హీరో వికీ కౌశల్ విషయానికి వస్తే ఇప్పటికే తాను ఏంటి అనేది హిస్టారికల్ బ్యాక్డ్రాప్లో వచ్చిన మూవీస్లో ప్రూవ్ చేసుకున్నాడు. ఈ సినిమాలో కూడా నటనలో దుమ్ము రేపే ఛాన్స్ కనబడుతోంది.